తెలిసి ఎందుకు చనిపోయింది అనుకుంటున్నారు?
ఇప్పటికీ చాలా మంది అడుగుతున్నారు, నేను పద్ధతిగా చెప్పలేకపోతున్నాను. పట్టాలు తీసుకుంది, ఆనందంగా మాట్లాడింది, బాగా వైరల్ అయింది. దానికి గుడ్ కామెంట్స్ వస్తాయి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. తను ఏంటంటే గుడ్ కామెంట్స్ మాత్రమే మాకు చెప్పింది, బ్యాడ్ కామెంట్స్ అనేవి మాకు చెప్పలేదు. మేము గుడ్ కామెంట్స్ లో ఆనందంలో ఉందనుకుంటున్నాము. ఇప్పుడు ఇవన్నీ జరిగిన తర్వాత చూస్తే రెండు మూడు సార్లు కొన్ని సందర్భాలు కనిపించాయి. తెల్లవారుజామున మూడింటికి ఫోన్ లో మాట్లాడటం, ఆ రెండోదేమో ఏడుస్తూ ఒకసారి కనబడింది. ఇది నేను అప్పటికి కానీ అమ్మాయి పని కానీ ఫోనే పట్టుకుంటున్నావు అన్నట్టుగా అన్నాను. స్కూల్ ఫీల్ రెడీ చెయ్యది ఇది అన్నాను. కానీ ఇంత బ్యాడ్ కామెంట్స్ లో ఉందని కానీ బాధల్లో ఉందని కానీ నేను చెప్పలేదు. ఆనందం మాత్రం చెప్పింది.
ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఇవాళ తల్లిలేని పిల్లలయ్యారు. ఏ విధంగా ఉన్నారో చూడొచ్చు. మా ఏమనుకుంటున్నారు? ఏమైంది అమ్మకి? ఏమంటున్నారు?
ఏమనట్లేదు,
ఏ ఏమైంది ఏమన్నా తెలుసా నీకు?
అసలు తెలియదు. మేము స్కూల్కి వెళ్ళాం ఆ రోజే, అసలు ఇలా జరిగిందని మాకు తెలియదు అసలు.
ఎప్పుడు చూశారు చివరికి అమ్మని? ఎప్పుడు చూశారు?
అమ్మని ఒక త్రీ డేస్ టూ డేస్ నుంచి చూస్తున్నాం, అలానే ఉంది, అసలు మాట్లాడట్లేదు. ఆ పిలిచినా గానీ మాట్లాడట్లేదు అసలు.
అది పిల్లలకైతే ఎప్పటికీ ఏం జరిగిందనేది తెలియని పరిస్థితులు అయితే ఉన్నారు. అలాగే అదేవిధంగా సోషల్ మీడియా ట్రోలింగ్స్ అనేవి ఎంత పెద్ద వాళ్ళ ఒక యువతి ప్రాణం పోవడానికి కారణమయ్యాయో తెలిసి చాలా మంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టింగ్స్ పెట్టినప్పుడు వాళ్ళందరినీ కూడా తీవ్రంగా వేధిస్తూ అదేవిధంగా అవమానాలకు గురి చేస్తూ కూడా పోస్టింగ్స్ పెడతా ఉన్నారు. సార్, ఏ విధంగా చూడాల్సి ఉంటుంది అనుకుంటున్నారు?
ఇదే సోషల్ మీడియా ప్రభావమేనండి ఇది. అంటే ఇంత ఇదిగా ఉందని నాకు తెలీదు. ఏదో సెలబ్రిటీల మీద మనం చూస్తుంటాం, ట్రోల్ అయినప్పుడు వాళ్ళు పడే బాధ వాళ్ళంతా కూడా, అంటే వాళ్ళు డబ్బున్నోళ్ళు కాబట్టి లేదా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది వాళ్ళకి, దానికి ఎలా ఎదుర్కోవాలి, ఎవరి మీద కేసు పెట్టాలి ఏంటనేది వాళ్ళు వాళ్ళు లాయర్లు ఉంటారు, వాళ్ళకి చేస్తుంటారు అవన్నీ. ఈ అమ్మాయి ఇంత జరుగుతుందనేది ఎఫెక్ట్ ఎంత ఎఫెక్ట్ వస్తుంది అని మేము ఊహించలేదు అసలు. జస్ట్ ఏంటంటే వెరీ గుడ్ అన్నా నేను కూడా, జాగ్రత్తగా కాస్త ఇలాంటివి ఎక్కువగా ట్రోల్ చేయకుండా ఉండండి అని మాత్రం నేను వాళ్ళని కోరుతున్నానండి.
ఇది పరిస్థితి. ముఖ్యంగా సోషల్ మీడియా ట్రోలింగ్స్ అనేవి ప్రాణాల మీదకి వస్తున్నాయి కాబట్టి ట్రోల్ చేసే ముందు ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఎవరైతే ఇటువంటి ట్రోలింగ్స్ పాల్పడుతున్నారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి అంటున్నారు.